చదువుకున్న వాళ్ళలో భక్తి భావం ఎక్కువ ఉంటుందా, చదువుకోని వాళ్ళలో ఎక్కువ భక్తి భావం ఉంటుందా? మీరు అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం చెప్పండి.
చాలా చాలా చక్కటి ఈ విషయం అండి. మనకి ప్రాబ్లం ఎక్కడంటే, మీరు గ్రామ స్థాయిలో వెళ్ళండి, ఇప్పటికీ ధర్మహితం, దేశహితం లేదా పండుగలు అద్భుతంగా జరుపుకునే ఎవరైనా అడగండి మీరు, అది పల్లెటూరు పట్టుకొమ్మ అది.
ఎస్,
ఇకపోతే హైదరాబాద్ లేదా ఇంకేదైనా పట్టణం బాగా చదువుకున్న వాళ్ళు వస్తారు కదా, వీళ్ళకు కూడా ఆ మూలలో మనసులో ఎక్కడో ఉంటుందండి.
అవును,
కానీ మధ్యలో ఈ కొంచెం విదేశీ కంపెనీలకి యాడ్ ఇచ్చేవాళ్ళు, అది హీరోలు అనుకోండి, హీరోలు అనుకోండి, క్రికెట్ స్టార్లు అనుకోండి, పాపం వీళ్ళ అభిమానంతో దానికి పడిపోయి మనం చెప్తాం కుంకుమ బొట్టు పెట్టుకోండి, అది నా బ్రాండ్ అంబాసిడర్ కాదు, నేను దాని కుంకుమ కాదు, కుంకుమ వాళ్ళు పెట్టుకుంటే ఈ దేశానికి ధర్మానికి ప్రతీకగా నిలిచినట్టు.
ఓకే, అవును.
హీరోయిన్ యాడ్ ఇచ్చిందని లిప్స్టిక్ పూసుకోవడం, ఒక హీరో యాడ్ ఇచ్చాడని పెర్ఫ్యూమ్ కొట్టుకోవడం, అంటే తెలియక చేసి.